Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను సూపర్ పవర్ఫుల్ ఇమ్యూనిటీ బూస్టర్, అలాగే మంచి డిటాక్స్ Drink అనమాట. ఇది ఎవ్రీడే ప్రిపేర్ చేసుకోకుండా షార్ట్స్ ప్రిపేర్ చేసుకొని ఒక 10 డేస్ స్టోర్ చేసుకునే విధంగా చూపించబోతున్నాను. అస్సలు tiny shorts and more benefits అనమాట. దీనివల్ల మనకి స్కిన్ గ్లో అవుతుంది, వెయిట్ లాస్ అవుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, మెటబాలిజం పెరుగుతుంది, what not name anything అనమాట. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అస్సలు మిస్ చేయొద్దు అనమాట. దీనికోసం మనకు కావాల్సింది ఆమ్లా. ఆమ్లా తీసుకొని శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. చూడండి, దీన్ని చక్కగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఆమ్లాలో సి విటమిన్ ఎంత రిచ్గా ఉంటుందంటే మన ఆరెంజ్ కంటే గనక ఒక 20 టైమ్స్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఒక ఆరెంజ్ తినడం కంటే ఈ ఆమ్లా షార్ట్స్ ఒకటి తీసుకుంటే 20 టైమ్స్ ఎక్స్ట్రా సి విటమిన్ వస్తుంది. అలాగే మెటబాలిజం చాలా బాగా పెంచుతుంది, గట్ హెల్త్కి చాలా మంచిది. మనకి షుగర్ లెవెల్ హై ఉంటే గనక ఇది లో చేస్తుంది, తగ్గిస్తుంది. అలాగే లో లెవెల్ ఉంటే మాత్రం మరి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకూడదు. ఒక 30 ml తీసుకుంటే సరిపోతుంది పర్ డే, అంతకంటే ఎక్కువైతే తీసుకోకూడదు. 30 ml ఎవరైనా తీసుకోవచ్చండి. వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. అసలు యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది, గట్ హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఇక్కడ ఒక 400 గ్రామ్స్ తీసుకున్నాను మన ఆమ్లా. దానికి జింజర్ అల్లం వచ్చేసి ఒక 40 గ్రామ్స్ తీసుకుంటున్నాను. దీన్ని కూడా శుభ్రంగా పీల్ ఆఫ్ చేసేసి కడిగేసి తీసుకొచ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. దీనికి మనకేమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, లైక్ కోల్డ్, కఫ్ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది జింజర్. చెప్పాను కదా, యాంటీ ఇన్ఫ్లమేటరీ అనమాట. దీనివల్ల మనకి గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, లైక్ డైజెషన్ ప్రాబ్లం కూడా రాదనమాట. చూడండి, కరివేపాకు ఒక 30 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. దీన్ని కూడా శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఈ మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉందనుకోండి, హెయిర్ రూట్స్ నుంచి బాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది కరివేపాకు. మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఇది మనం రెగ్యులర్గా చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. దానికోసం ఇలా మనం మొత్తం కలిపేసి ఒక బ్లెండర్లోకి తీసుకొని బ్లెండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం తీసుకుంటున్నాను నేను బ్లెండర్లోకి. లివర్ ఫంక్షన్స్ అండి, లివర్ ఫంక్షన్కి కూడా బాగా స్టేబుల్ చేస్తుంది ఈ Drink. అలాగే టాక్సిన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి బాడీలో, ఫ్లష్ చేసేస్తుంది అనమాట. అంటే కిడ్నీల నుంచి, లివర్ నుంచి వాటి ఫంక్షన్స్ ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తుంది. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అస్సలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కొంచెం ఓపిక చేసుకొని 10 రోజులకు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నా సరిపోతుంది మనం అంతే. రెగ్యులర్గా చేసుకోవడం కొంచెం కష్టమే, కానీ ఇలా చేసి పెట్టేసుకుంటే కనుక 10 రోజుల వరకు మంచిగా తాగొచ్చు. చూడండి, బ్లెండ్ చేస్తున్నాను నేను చక్కగా. ఇందులో నేను ఒక 100 ml water add చేశాను, సరిపోతుంది. 100 ml సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, బాగా స్మూత్ పేస్ట్ అయిపోవాలి, అంతలా పేస్ట్ చేసేద్దాం.
మంచిగా బ్లెండ్ అవుతూ ఉంది కదా. ఇలా బ్లెండ్ అయిపోయిన తర్వాత మొత్తాన్ని తీసి స్ట్రైన్ చేసేయాలి. జ్యూస్ మొత్తాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. అస్సలు కొంచెం కూడా వేస్ట్ పోనీయద్దు. చెప్పాను కదా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అస్సలు వేస్ట్ పోకూడదు అనమాట. మినిమం అంటే మనం కన్సిస్టెన్సీగా చేయాలండి. ఒక 3 months కనుక కంటిన్యూగా చేస్తే దీని బెనిఫిట్స్ని మనం ఫర్ షూర్గా చూడొచ్చు. చూడండి, అస్సలు మొత్తం డ్రై అయిపోయిందనమాట. పిప్పి మొత్తం అంతగా తీసేసాను జ్యూస్ నేను. ఇలా తీసుకొని ఐస్ మోల్స్లోకి తీసుకొని అందులో నింపేస్తున్నాను అనమాట ఫ్రీజ్ చేసేయడానికి. ఇలా ఫ్రీజ్ చేసిన తర్వాత మనం తాగితే కనుక అది ఎలా అంటే ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ జ్యూస్ లాగానే ఉంటుంది ఫీలింగ్. ఒకవేళ మీకు ఇలా ఐస్ మోల్స్ లేకపోతే ఒక 4 days వరకు నార్మల్గా ఒక గ్లాస్ బాటిల్లో పెట్టి కూడా ఫ్రీజ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ రోజులైతే కాదు. ఇలా అయితే కనుక మినిమం ఒక 10 days అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు, అసలు ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇలా క్లోజ్ చేసేసి ఒక డే మొత్తం అలా వదిలేసాను. ఒక నైట్ ఎంప్టీ స్టమక్తోనే తాగాలండి. తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏం తాగొద్దు. చూడండి, పక్క రోజుకి ఎంత చక్కగా ఫ్రీజ్ అయిపోయాయో కదా. వీటిని ఒక 2 షార్ట్స్ తీస్తున్నాను నేను. ఒక గ్లాస్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం డైల్యూట్ చేసుకోవాలి. మనం ప్యూర్ జ్యూసే వచ్చింది కదా, ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు ఆమ్లాలో. సో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం మీరు తీసుకునే ఐస్ క్యూబ్ సైజుని బట్టి మీరు క్యూబ్స్ తీసుకోండి. అంటే మినిమం ఒక 30 ml వరకు తీసుకోవచ్చు. 40-50 వరకు కూడా ఓకే. ఒకవేళ షుగర్ లెవెల్ కనుక లో షుగర్ లెవెల్ ఉంటే కనుక మినిమం 30 తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. చూడండి, నాకైతే ఒక 2 క్యూబ్స్ తీసుకుంటున్నాను. అలా సిలికాన్ మోల్డ్లోంచి తీస్తుంటే కూడా అది కూడా ఒక ఫన్గా అనిపిస్తూ ఉంటుంది. పిల్లలతో వాళ్ళతోనే తీయించి వాళ్ళకే తాపించవచ్చు అనమాట. అంటే కొంచెం క్రియేటివ్గా అనిపిస్తూ ఉంటుంది. చూడ్డానికి కూడా బాగుంది కదా. టేస్ట్ కూడా ఏం పర్లేదండి, చాలా బాగుంది. పుల్ల పుల్లగా కొంచెం అల్లం ఘాటు తగులుతూ బాగుంది. మీకు ఒకవేళ టేస్ట్ నచ్చకపోతే కొంచెం అలా హనీ యాడ్ చేసుకొని తాగేయచ్చు. చూడండి, అస్సలు కన్సిస్టెంట్గా 3 months try చేయండి, ఖచ్చితంగా మీరు రిజల్ట్ చూస్తారు. రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ నాకు కామెంట్ చేయండి మీకు యూజ్ అయిందా లేదా అని. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.